అశ్రుధారలతో తన పాదాలను తడుపుతున్న పాణినిని గురుపత్ని రెండు చేతులతో లేవనెత్తి వాత్సల్యంతో అతని కళ్ళల్లోకి చూసింది. చెమ్మగిల్లుతున్న తన నేత్రాలను నిర్లక్ష్యం చేస్తూ పాణిని కన్నీటిని ప్రేమగా తుడిచింది. నాయనా, గురువుగారి నిర్ణయాన్ని అపార్థం చేసుకోవద్దు. చదువు నేర్చుకోవడంలో అశక్తత నీది, నేర్పించడంలో అశక్తత నా పతిదేవులది అంది ఆమె ఓదార్పుగా. వర్షాచార్య మహోపాధ్యాయులు అనుగ్రహించలేకపోతే ఇంకెవరు నాకు విద్య అనుగ్రహించగలరు మాతా? పాణిని దుఃఖాన్ని దిగమింగుతూ అన్నాడు. వర్షాచార్య మహోపాధ్యాయులను మించిన మహామహోపాధ్యాయుడు ఉన్నాడు పాణిని, గురుపత్ని చిరునవ్వుతో అంది. మాతా! పాణిని ఆశ్చర్యంతో అన్నాడు. నాలుగు వేదాలు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము అనబడే ఆరు అంగాలు, మీమాంస, న్యాయ, శబ్దశాస్త్రాలు, పురాణము, ధర్మశాస్త్రము, ఆయుర్వేదము, ధనుర్వేదము, అర్థశాస్త్రము అనే అష్టాదశ విద్యలను నిర్మించిన విశ్వగురువు ఉన్నాడు పాణిని. ఆ విశ్వగురువు ఎవరో కాదు, పరమశివుడు. హిమాలయ ప్రాంతానికి వెళ్ళు, తపస్సు చేసి ఆ జగద్గురువును ప్రసన్నం చేసుకో, విద్యను వరంగా అర్థించు. అమ్మా! పాణిని గద్గద కంఠంతో అన్నాడు. నిజమా? వెళ్ళు పాణిని, పరమేశ్వరుడి కటాక్షం ప్రాప్తిస్తుంది గురుపత్ని గంభీరంగా అంది. ప్రణవపూర్వకంగా పంచాక్షరీ మంత్రాన్ని జపించు, తదేక దీక్షతో తపించు. పాణిని కన్నీళ్లు తుడుచుకున్నాడు. రెండు చేతులతో గురుపత్ని పాదాలు స్పృశించాడు. మాతా, విద్య అనే ఐశ్వర్యాన్ని మూటగట్టుకుని తిరిగి వచ్చి మీ దర్శనం చేసుకుంటాను. విజయోస్తు గురుపత్ని పాణిని తల మీద చెయ్యి పెట్టి దీవిస్తూ అంది. హిమాలయ పర్వత సమీపంలో పాణిని తపస్సు సాగుతోంది. తదేక దీక్షతో ప్రణవసహితంగా పంచాక్షరీ మంత్రాన్ని అంతరంగంలో జపిస్తూ అన్నపానీయాలు మర్చిపోయి తపస్సు చేస్తున్న పాణిని చుట్టూ మంచుగడ్డ కట్టుతోంది. కాలం తన నిరంతర ప్రయాణాన్ని కొనసాగిస్తోంది. గడ్డగట్టిన మంచు కరిగి కాలువలు కట్టింది. పాణిని ఆ మార్పులు గమనించే స్థితిలో లేడు. పాణిని! మేఘగర్జనలా ధ్వనిస్తూ పిలిచింది గంభీర కంఠం.
పాణిని కనురెప్పలు మెల్లగా కదిలి విచ్చుకున్నాయి. ఎదురుగా పరమశివుడి కమనీయ రూపం లీలగా ప్రత్యక్షమైంది. పరమేశ్వరా, మహాదేవా, విశ్వగురుదేవా, విద్య విద్య విద్యను ప్రసాదించు. పాణిని కంఠం వణికింది. పాణిని, ఒక అడ్డు ఉంది. అది తొలగిపోతే గాని నేను నీకు విద్యాదానం చేయలేను, పరమశివుడు సానుభూతితో అన్నాడు. స్వామి అన్నాడు పాణిని గాద్గదికంగా. ఆ అడ్డంకి ఏమిటో తెలుసా? పరమశివుడు చిరునవ్వుతో అన్నాడు. బుధుడి అశుభ దృష్టి. నవగ్రహాలలో చతుర్థ గ్రహదేవత అయిన బుధుడు నిన్ను వక్రదృష్టితో చూస్తున్నాడు. ఆ వక్రదృష్టి సక్రమ దృష్టిగా, శుభవీక్షణంగా పరివర్తన చెందాలి. స్వామి! పాణిని ఏదో విన్నవించే ప్రయత్నం చేశాడు. శివుడు చెయ్యెత్తి వారించాడు. నీ సందేహం నాకు తెలుసు. దేవతలలో ఎవరి అధికారం వారిదే, ఎవరి కారక శక్తి వారిదే. బుధుడి అశుభదృష్టిని నేను శుభదృష్టిగా మార్చను, మార్చకూడదు. మొదట బుధుణ్ణి ప్రసన్నం చేసుకో, అతని శుభదృష్టిని సంపాదించు. బుధుడు చూస్తే నేను చదువు ఇస్తాను. పాణిని పరమశివుడి పాదాల ముందు సాగిలపడ్డాడు. ఆజ్ఞ అన్నాడు. బుధగ్రహ అనుగ్రహ ప్రాప్తిరస్తు. పరమశివుడు దీవించి అంతర్ధానమయ్యాడు. అష్టాదశ విద్యాప్రదాత ఆజ్ఞ మేరకు పాణిని అక్కడే అప్పుడే బుధుడి గురించి తపస్సు ప్రారంభించాడు. ఏకాగ్రతతో సాగిన పాణిని దీక్ష కఠోర స్థాయికి చేరుకుంది. బుధుడు అతడి ముందు సాక్షాత్కరించాడు. కన్నీళ్లు కారుస్తూ కాతరస్వరంతో పాణిని తన మీద శుభదృష్టిని ప్రసాదించమని బుధుణ్ణి ప్రార్థించాడు. పాణిని, పూర్వజన్మ కర్మఫలంగా నీ మీద నా దృష్టి వక్రంగా ప్రసరించింది. నీ ప్రార్థన ఫలించింది. నీకు సకల విద్యలు లభిస్తాయి. ఆ పరమశివుడే నీకు పరమగురువు, బుధుడు సౌమ్యంగా అన్నాడు. ధన్యుణ్ణి స్వామి అన్నాడు పాణిని. శుభం భూయాత్, అభవుణ్ణి ఆరాధించు అంటూ బుధుడు అంతర్ధానమయ్యాడు. ఇనుముడించిన ఉత్సాహంతో, అఖండ విశ్వాసంతో పాణిని మానసిక శివారాధన కొనసాగించాడు. అచిరకాలంలో ఒక ప్రశాంత సంధ్యా సమయాన పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. పరమేశ్వర, విద్యాదానం అర్థిస్తున్నాను, పాణిని దోసిలి పెట్టి వినయంగా అన్నాడు. పాణిని, మా ఢమరుక నాదాన్ని ఏకాగ్రతతో ఆలకించు. ఆ శబ్దాలను నీ మేధస్సులో నిక్షిప్తం చేసుకో, పరమశివుడు గంభీరంగా అన్నాడు. మరుక్షణం పరమేశ్వరుడి చేయి కదిలింది. ఆ ప్రశాంత ప్రభాత వాతావరణంలో పరమశివుడి ఢమరుకనాదం హిమపర్వత సానువులలో మారుమ్రోగింది.
అవసరమైన విరామాలతో ఢమరుకం చతుర్దశ పర్యాయాలు మ్రోగి విభిన్నమైన శబ్దాలని సృష్టించింది. ఢమరుక నాదానికి అనుగుణంగా అక్షరానంద తాండవం చేస్తున్న పరమేశ్వరుడి పాదనూపురాలు సవ్వడి చేశాయి. ఆనందనర్తనను ఆపి అభవుడు చిరునవ్వులు చిందిస్తూ చూశాడు. పాణిని, ఢమరుక నాదాలను నూపురాల శబ్దాలను ఆలకించావు కదా. మా ఢమరుకం పలికించిన శబ్దాలకు అర్థాలే నూపురధ్వనులు. పరమేశ్వర, దివ్య ఢమరుక శబ్దాలను పదునాలుగింటిని పదునాలుగు మాహేశ్వర సూత్రాలుగా స్వీకరిస్తున్నాను. అందుకు అనుమతి అర్థిస్తున్నాను. రోమాంచంతో స్పందించిన శరీరాన్ని అదుపులో ఉంచుకుంటూ ప్రార్థించాడు పాణిని. తథాస్తు శివుడు చెయ్యెత్తి దీవించాడు. మహాదేవా, చతుర్దశ మాహేశ్వర సూత్రాల ప్రాతిపదికతో వ్యాకరణ శాస్త్రాన్ని నిర్మిస్తాను పాణిని ఆవేశంతో అన్నాడు. దివ్యమైన ఆలోచన. శరీరానికి ఆరోగ్యం ఎంత ముఖ్యమో భాషకు వ్యాకరణము అంత ముఖ్యం. నువ్వు రచించబోయే భాషాశాస్త్రానికి పాణినీయం అనే నామధేయాన్ని ప్రసా ప్రసాదిస్తున్నాను. ధన్యుణ్ణి మహాదేవా, ధన్యుణ్ణి. మీ అష్టమూర్తి తత్వాన్ని గుర్తుంచుకొని అష్ట అధ్యాయాలతో ఆ గ్రంథాన్ని రూపొందిస్తాను. సంకల్ప సిద్ధిరస్తు. పరమశివుడు చెయ్యెత్తి దీవించాడు. కాలాంతరంలో నువ్వు మా ఆస్థానంలో పార్షదుడుగా ఉండగలవు. నిర్వికల్పానంద శిష్యుల్ని కలియజూశాడు. పరమశివుడు ఢమరుక శబ్దాలతో అనుగ్రహించిన ప్రత్యాహార సూత్రాలు అనబడే పద్నాలుగు మాహేశ్వర సూత్రాల ఆధారంతో ఎనిమిది అధ్యాయాల వ్యాకరణ గ్రంథాన్ని రచించాడు పాణిని. అధ్యాయాల సంఖ్య కారణంగా పాణినీయ వ్యాకరణం అష్టాధ్యాయి అని కూడా ప్రసిద్ధి చెందింది. ఎనిమిది అధ్యాయాలలో సుమారు నాలుగు వేల వ్యాకరణ సూత్రాలను సృష్టించాడు పాణిని. సాక్షాత్తు ఆదిశేషుడి అవతారమైన పతంజలి మహర్షి పాణినీయ వ్యాకరణ గ్రంథానికి భాష్యం రచించి దానికి మహాభాష్యం అనే మహత్తర నామధేయం నిర్ణయించాడు. శివానుగ్రహం పొంది తిరిగి వచ్చిన పాణినిని గురువు వర్షాచార్యుడు, గురుపత్ని హృదయపూర్వకంగా అభినందించారు. బుధగ్రహ అనుగ్రహం శివానుగ్రహానికి మార్గాన్ని నిర్మించిందని వివరించాడు పాణిని. కాలాంతరంలో పాణిని మహాశయుడు కైలాస మందిరంలో భృంగి, భృంగిరిటి, నంది మొదలైన ప్రమద ప్రముఖులలో పాటు శివుడి కొలువులో సభ్యుడిగా ఉండిపోయాడు. మహాభాష్యం రాసిన పతంజలి కూడా మహాసర్పరూపంలో మానవ శిరస్సుతో కైలాసవాసుడి కొలువు కూటంలో పాణిని సన్నిహితుడుగా రాణించాడు. పాణిని చరిత్ర ద్వారా మనం బుధగ్రహ మహిమను తెలుసుకున్నాం అంటూ ముగించాడు నిర్వికల్పానంద.